తేదీ మార్చి 31, 2025, వారం సోమవారం. తిథి విదియా ఉదయం 9:11 వరకు మరియు తదియా తెల్లవారుజామున 5:42 వరకు. నక్షత్రం అశ్వని నక్షత్రం మధ్యాహ్నం 1:44 వరకు. వర్జము ఉదయం 10:13 నుండి రాత్రి 11:37 వరకు మరియు రాత్రి 10:17 నుండి 11:42 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుండి 1:25 వరకు మరియు మధ్యాహ్నం 3:03 నుండి 3:52 వరకు. శుభ సమయం ఉదయం 9:05 నుండి 9:55 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాల్లో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. తగాదాలకు దూరంగా ఉండడం మేలు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అవసరం. మేషరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. సంతానం చేసే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయాల్లో జాగ్రత్త అవసరం. Simha Rasi వారు ఓం నమ శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కన్యా రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. శ్రమకు తగిన లాభం పొందుతారు. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మొండి వ్యాధులు కాస్త తగ్గుముఖం పడతాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి సాధిస్తారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల ఆనందం కలుగుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు పొందుతారు. Meena Rasi వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.